నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. పాకిస్తాన్ మరో సంక్షోభం ముందు నిలిచింది. రాజకీయ అస్థిరత, ఉగ్రమూకలతో నెత్తురోడుతున్న దాయాది దేశం మళ్లీ మిలిటరీ హస్తగతం కానుందన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. జర్దారీ పలాయనం, సైన్యంలో పదవుల పంపకం అన్ని గుట్టుగా జరిగిపోతున్నాయన్న అనుమానాలతో పాకిస్తాన్ పరిణామాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మెమోగేట్ కుంభకోణంతో వెలుగు చూసిన సంచలనాలు, దేశవ్యాప్తంగా ప్రభుత్వంపై పెళ్లుబుకుతున్న నిరసన జ్వాలలకు తోడు ఇప్పుడు జర్దారీ దేశం విడిచి వెళ్లటము అనేక అనుమానాలకు తావిస్తోంది. దుబాయ్కి ఆయన ప్రయాణం కేవలం వైద్యం కోసమేనన్న అధికారిక ప్రకటన నిజమేనని నమ్మటానికి వీల్లేని వేళ ఆ దేశంలో మరోమారు సైనిక పాలన అన్న సంకేతాలు ఉత్కంఠ రేపుతున్నాయి.
ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇవే వార్తలు. దాయాది దేశం పాకిస్తాన్ మరో సైనిక కుట్రకు వేదిక కానుందన్న సంచలనం. 7 దశాబ్దాల స్వతంత్ర పాలనలో అతిథి పాత్రకే పరిమితమవుతున్న వారి ప్రజాస్వామ్యం మరోమారు అపహాస్యం కానుందా అన్న చర్చనీయాంశం. బుధవారం వైద్యం పేరుతో ఆ దేశాధ్యక్షుడు 56 ఏళ్ల ఆసిఫ్ అలీ జర్దారీ దుబాయ్కు తరలి వెళ్లడం అనుమానాలకు మరింత బలం చేకూర్చుతోంది. పోనీ వైద్యం నెపమే నిజమనుకుందామంటే జర్దారీ ఆరోగ్య పరిస్థితిపై ఆయన సన్నిహిత వర్గాల్లో వారే తలో మాట చెబుతుండడం పాక్ రాజకీయ భవితవ్యంపై అంతులేని సందేహాలు, ప్రశ్నలు తలెత్తేలా చేస్తోంది. అధికారిక సమాచారం ప్రకారమైతే గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న జర్దారీ వారం క్రితమే ఆ విషయాన్ని అమెరికాకు తెలియజేశాడు. మెరుగైన చికిత్స కోసమే పాక్ నుంచి దుబాయ్కి చేరుకున్నాడు. ఆయన పరీక్షల అనంతరం 2-3 రోజుల్లో తిరిగి పాకిస్తాన్ చేరుకునే అవకాశముంది. కానీ అసలు విషయానికొస్తే కొద్ది నెలల క్రితమే ఇదే సమస్యపై లండన్ వెళ్లిన జర్దారీకి వైద్యులు యాంజియోగ్రఫీ చేసి మరీ క్లీన్ చిట్ ఇచ్చారు. మరి జర్దారీ ఇప్పుడు మళ్లీ అదే అనారోగ్యం పేరుతో దుబాయ్ చేరుకోవడం ఏమిటనేది అర్థం కాని ప్రశ్నగా మారింది.
గత కొన్ని నెలలుగా దాయాది దేశంలో చోటు చేసుకుంటున్న సంఘటనలు అన్నీ సైనిక కుట్ర వదంతులకు ఊతమిచ్చేవే. సైన్యం, ఐఎస్ఐతో పెరిగిన అంతరాలు, హక్కానీ నెట్వర్క్తో చెడిన సంబంధాలు, లాడెన్ హతంతో చుట్టుముట్టిన విమర్శలు, నవంబర్ 26న పాక్ సైన్యంపై నాటో దళాల దాడితో పెల్లుబికిన ప్రజాందోళనలు జర్దారిని గుక్క తిప్పుకోనీయకుండా చేశాయి. వాటికి తోడు క్రమం తప్పని బాంబు పేలుళ్లు, ఉగ్రవాద ఘటనలతో దేశం భీతావహంగా మారింది. ఎటు చూసినా బాధితుల హాహాకారాలు, ప్రభుత్వ వైఫల్యంపై ఆవేదనలు వెరసి ప్రజా మద్దతును దూరం చేశాయి. నవంబర్లో వెలుగు చూసిన మెమోగేట్ కుంభకోణమైతే పాక్ ఇంటా బయట పెను దుమారమే రేపింది. సైన్యం, ఐఎస్ఐలే పాకిస్తాన్లో అధికార కేంద్రాలుగా మారాయని, వారి ప్రభావాన్ని తగ్గించి అధికారాన్ని కాపాడాలంటూ అమెరికాకు జర్దారీ రాశాడని చెబుతున్న లేఖపై అంతా అగ్గిల మీద గుగ్గిలమయ్యారు. వివాదాస్పద మెమోగేట్ లేఖ ప్రకారం అమెరికా ఆ మేరకు సాయం చేస్తే అగ్రరాజ్యానికి అనుకూలమైన వారినే ఆర్మీ, ఐఎస్ఐ అధిపతులుగా నియమిస్తారని జర్దారీ చెప్పారనడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. మెమోగేట్ కుంభకోణంలో వెలుగులోకొచ్చిన చాలా అంశాలను పేరు చెప్పడానికి ఇష్టపడని చాలా మంది అమెరికా సైనికాధికారులు కూడా ధృవీకరించారు. ఫలితం, అమెరికాకు లేఖ అందించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న రాయబారి హక్కానీని పాక్ ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది. పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది. జర్దారీ సైతం ఆ విషయమై ఈ నెల 4వ తేదీనే పాక్ పార్లమెంటు సంయుక్త సమావేశం ముందు హాజరై వివరణివ్వాల్సింది. కానీ గుండె సంబంధిత సమస్యలతో ఆయన దేశంలో లేకపోవడంతో ఆ విచారణ నిరవధికంగా వాయిదా పడింది. ఆ లెక్కను చూసిన మెమోగేట్పై వివరణివ్వలేకే జర్దారీ ఇలా గుండె జబ్బుని తెరపైకి తెచ్చారనేది మరికొందరి వాదన.
మెమోగేట్తో పాటు పాకిస్తాన్లోనే బిన్ లాడెన్ హతం తర్వాత మారిన పరిస్థితులు జర్దారీ కుర్చీకి ఎసరు తెచ్చేవిగానే కనిపిస్తాయి. ముందస్తు సమాచారం లేకుండా అమెరికా అబోటాబాద్ కొండల్లో జరిపిన ఆపరేషన్ జెరోనిమా పాకిస్తాన్ సార్వభౌమత్వాన్నే ప్రశ్నార్థకం చేసింది. ఆ దేశ నిఘా, సైనిక వ్యవస్థల సమర్థతపైన అనుమానాలు కలిగించింది. అప్పటినుంచే ఉగ్రవాద వేటలో అమెరికాతో పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ ఆఫ్ఘాన్ వ్యవహారాల్లోనూ అంటీముట్టనట్లు వ్యవహరిస్తూ వస్తున్నాయి. దాంతోపాటే అమెరికా ఏ ధైర్యంతో ఒక్క మాటైనా చెప్పకుండా పాక్లో అర్ధరాత్రి ఆపరేషన్కు దిగాయని శోధిస్తున్నాయి. సరిగ్గా అదే సమయంలో జర్దారీ అమెరికా మధ్య రహస్య ఒప్పందం ఉందంటూ వచ్చిన మెమోగేట్ కుంభకోణం పెద్ద సంచలనమే అయింది. అధికారాన్ని కాపాడుకునేందుకు జర్దారీ పాక్ సార్వభౌమత్వాన్నే పెద్దన్నకు తాకట్టు పెట్టాడని అంతా నిప్పులు కక్కేలా చేసింది. వీటన్నింటి నేపథ్యంలో పాకిస్తాన్ ప్రభుత్వంలో మిగిలిన వారితోనూ జర్దారీ సంబంధాలు బెడిసికొట్టినట్లు సమాచారం. అదే సమయంలో చెదిరిన పాక్ అమెరికా మైత్రితో రోజుకో సంచలనం. ఇరువురి మధ్య తీవ్రమైన మాటల యుద్ధం. 15,000 మంది ఉగ్రవాదులతో విర్రవీగుతున్న హక్కానీ నెట్వర్క్ను వేటాడే విషయంలో విభేదాలు. అమెరికా ఎంత హూంకరించినా హక్కానీ గ్రూప్పై చర్యలకు అంగీకరించమని పాక్ తెగేసి చెప్పింది. ఆ గొడవ నడుస్తున్న సమయంలోనే నవంబర్ 26న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో పాక్ సైనిక శిబిరంపై నాటో దళాల భీకర దాడి. పొరపాటున జరిగిందని చెబుతున్న ఘటనలో 24 మంది పాకిస్తాన్ సైనికులు మృత్యువాత పడడం దాయాది దేశం మొత్తం మీద అగ్గిరగిల్చింది.
24 మంది సైనికులను బలిగొన్న ఆ ఘటనను తీవ్రంగా తీసుకున్న పాక్ సైన్యం అమెరికా సంయుక్త బలగాలతో సంబంధాలు దాదాపు తెంచుకున్నట్లు ప్రకటించింది. అంతేగాక నాటో దళాలకు సామాగ్రిని తరలించే సరిహద్దు రహదారుల్ని మూసివేసింది. అంతేగాక సైన్యం, ఐఎస్ఐ ఒత్తిడి మేరకే అమెరికా తీరును నిరసిస్తూ పాక్ ఆఫ్ఘనిస్తాన్ భవితవ్యంపై జరిగిన బాన్ సదస్సును బాయ్కాట్ చేసిందనేది విశ్లేషకుల మాట. మరోవైపు పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరిగిన ఈ ఘటనలన్నీ అమెరికాతో జర్దారీ అతి మైత్రి వల్లే అని సైనికాధికారులంతా గుర్రుగా మారారు. దానికోసమే వ్యూహాత్మకంగా వ్యవహరించిన పాక్ సైన్యం, ఐఎస్ఐ వారి పార్లమెంటుపై ఒత్తిడి తెచ్చి జర్దారీ వివరణకు ఏర్పాట్లు చేశాయి. అనుకున్న ప్రకారం డిసెంబర్ 4న ఆయన వివరణిచ్చుంటే ముందుగా ప్రశ్నలు, తర్వాత అనుమానం పేరిట అదుపులోకి తీసుకోవడం, ప్రభుత్వాన్ని తాత్కాలికంగా పక్కకు పెట్టడం అన్నింటికీ ఏర్పాట్లు జరిగిపోయినట్లు సమాచారం. కానీ విషయం ముందే పసిగట్టిన జర్దారీ అనారోగ్యం పేరిట పలాయనం చిత్తగించాడు. ప్రభుత్వ వర్గాల ప్రకటనల ప్రకారం జర్దారీ త్వరలోనే తిరిగి వస్తారని చెబుతున్నా అది ఎప్పుడు, ఎలా అంటే మాత్రం ఎవరి వద్ద సమాధానం లేదు. వాస్తవానికొస్తే పాకిస్తాన్లో మితిమీరిన సైనిక జోక్యం మొదట్నుంచి ఎంతో సమస్యాత్మకంగానే ఉంది. 1951లో పాకిస్తాన్ తొలి ప్రధాని లియాఖత్ అలీఖాన్ హత్య, 1958లో ప్రభుత్వం కూల్చివేత, ఆయుబ్ ఖాన్ శకం, 1977లో ఒకసారి, 1999లో ముషారఫ్ రూపంలో మరోసారి ఆ దేశంలో సైనిక పాలనను ఎదుర్కొంది. అభివృద్ధికి ఆమడ దూరంగా, పారిశ్రామిక వృద్ధి మాటే లేకుండా బలవంతుడిదే రాజ్యంగా కుక్కలు చింపిన విస్తరైంది. అన్నింటికీ తుపాకీ తూటాయే సమాధానం. ఛాందసవాదులు మరీ ముదిరి ఉగ్రవాదులుగా మారే ముష్కరుల మాటే వేదం. వారి సహాయ సహకారాలే అన్నింటికీ ఆధారం. శాంతి కపోతం అవుతుంది అనుకున్న ధీరవనిత బేనజీర్ భుట్టో 2007 డిసెంబర్ 27న రావల్పిండిలో రక్తపు ముద్దగా మారింది. అనంతర పరిణామాల్లో ముష్ కయానీకి సైన్యం బాధ్యతలు అప్పగించాల్సొచ్చింది. కయానీ మద్దతు కోల్పోవడం వల్లే ముషారఫ్కు ఆ గతి పట్టిందని అప్పట్లో అంతర్జాతీయ మీడియా విశ్లేషించింది.
ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని తన గుప్పిట పడుతున్న పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు జర్దారీకి గురిపెట్టింది. ప్రవాసమా, పెద్దన్న సాయంతో గండం గట్టెక్కడమా అనుకుంటున్న జర్దారీ దుబాయ్ ఆస్పత్రుల్లో సేదదీరుతున్నాడు. వీటన్నింటిని పరిశీలిస్తే అది సైనిక కుట్ర కావచ్చు, లేదా మరో రాజకీయ ప్రక్రియ ద్వారా కావచ్చు. పాకిస్తాన్లో రాజకీయ మార్పిడి మాత్రం తప్పదనేది విస్పష్టం. కొత్త అధినేత ఎవరు అనేది భవిష్యత్తు మాత్రమే చెప్పాల్సిన, చెప్పగలిగిన సమాధానం.